Hi friends, welcome to my channel. మన ఆరోగ్యం, ఆహారపు అలవాట్లు మెరుగుపరచుకోవడానికి మనం ఎప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి. అన్నం తినడం వలన బరువు పెరుగుతారా, లేక సరైన విధంగా తింటే ఆరోగ్యానికి మంచిదా, అన్నం పూర్తిగా మానేయాలా లేక మితంగా తీసుకోవాలా, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలామంది చెప్తుంటారు baruvu thaggalante అన్నం మానేసి చపాతీలు, రోటీలు తినాలని. కానీ ఇది నిజమేనా? అసలు అన్నం మానేయడం వల్ల ఏమవుతుంది? శరీరానికి కావలసిన పోషకాలు అందుతాయా? చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరికి రోజు 2-3 రోటీలు తినే అలవాటు ఉంటుంది. మరొకరికి అన్నం తినకపోతే భోజనం చేసినట్లే అనిపించదు. కానీ ఇద్దరూ సమానంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? అన్నం పూర్తిగా మానేయకూడదు, కానీ తినే విధానం, మోతాదు చాలా ముఖ్యం. రోజులో లంచ్ టైంలో అన్నం తినడం మంచిది. Black rice, brown rice, red rice వంటి హెల్దీ ఆప్షన్స్ను ఎంచుకోవాలి. అన్నం మోతాదు పరిమితంగా ఉంచి దానితో పాటు కూరగాయలు, పెరుగు, ప్రోటీన్స్ తీసుకోవాలి. ఒక చిన్న టిప్, లంచ్లో బ్లాక్ రైస్ తింటే మెదడు పనితీరును మెరుగుపరిచే బి విటమిన్స్ అందుతాయి. దీనివల్ల ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. చాలామంది తెల్లని బియ్యాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. కానీ ఇందులో ఫైబర్ తక్కువగా ఉండడం వలన బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగే ప్రమాదం ఉంది. ఒకరోజు తెల్లని బియ్యం తిని బ్లడ్ షుగర్ లెవెల్స్ చూసి మరుసటి రోజు బ్రౌన్ రైస్ తిని చేసే ప్రయోగాలు కొన్ని పరిశోధనలో జరిగాయి. బ్రౌన్ రైస్ తిన్నప్పుడు గ్లూకోజ్ లెవెల్స్ క్రమంగా పెరిగాయి. కానీ తెల్లని బియ్యం తిన్నప్పుడు అకస్మాత్తుగా పెరిగాయి. అందుకే తెల్లని బియ్యం బదులు brown rice, red rice, whole grain తినడం మంచిది. ఒకవేళ మీరు బరువు తగ్గాలని అనుకుంటే రాత్రిళ్ళు అన్నం తినడాన్ని తగ్గించాలి. ఎందుకంటే బియ్యంలో స్టార్చ్ ఎక్కువగా ఉంటుంది. ఇది బ్లడ్ షుగర్ను పెంచుతుంది. రాత్రి వేళల్లో ఎక్కువ కార్బోహైడ్రేట్లు తినడం వల్ల నిద్ర సమయంలో శరీరం ఇన్సులిన్ను సరిగ్గా ఉత్పత్తి చేయలేదు. అన్నం బదులు చపాతీలు, రోటీలు, ఎక్కువ ఫైబర్ ఉన్న ఆహారం తీసుకోవడం మంచిది. మరింత ఆరోగ్యంగా ఉండాలంటే salads, soups, protein rich food తీసుకోవాలి. ఉదాహరణకు, ఒక వ్యక్తి రాత్రి భోజనానికి అన్నం తినడం బదులు సూప్స్, సలాడ్స్ తీసుకోవడం వలన మరుసటి రోజు ఉదయం తేలికగా అనిపిస్తుంది. అలాగే ఆకలి కూడా నియంత్రణలో ఉంటుంది. మొత్తానికి అన్నం తినడం తప్పు కాదు, కానీ దానిని సరైన మోతాదులో, సరైన సమయంలో తినడం అవసరం. లంచ్ టైంలో అన్నం తినడం బెస్ట్. తెల్లని బియ్యం బదులుగా brown rice, red rice, black rice తీసుకోవాలి. రాత్రి వేళల్లో అన్నం తగ్గించి హెల్దీ ఆప్షన్స్ను ఎంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి.